తిరుపతి tirumala పరిసర ప్రాంతాలలో ఫాల్గుణ, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలలో విపరీతంగా గాలులు వీస్తూ ఉంటాయి. దీనిని స్థానికులు పోరుగాలి అని పిలుస్తారు. ఈ గాలులు విషతుల్యమైనవని, ఆదిశేషుడు తిరుమల కొండ బరువు భరించలేక ఏడాదిలో ఈ 4 నెలలు ఈ విధంగా విషవాయువులను వదిలేవాడని అప్పట్లో స్థానికులు ఈ విషయాన్ని బలంగా విశ్వసించేవారని, దీనిని అప్పటి బ్రిటిష్ వారు తిరుమల మీద రూపొందించిన సవాల్ ఈ జవాబ్ అనే నివేదికలో పేర్కొన్నారు. ఈ విషగాలుల ప్రభావం నుండి ఉపశమనం కలగడం కోసం అప్పటి ఆలయ అర్చకులు తిరుమలలోని ఎత్తైన ప్రాంతమైన నారాయణగిరిలో ఛత్రస్థాపన చేయడం అనే ఉత్సవాన్ని ప్రారంభించారు. శక్తివంతమైన గరుడ సూక్త పఠనంతో ఈ ఛత్రాన్ని స్థాపిస్తారు. గరుడ మంత్ర ప్రభావం వలన ఈ గొడుగు నీడ tirumala Tirupati ప్రాంతాలకు విస్తరించి శేషుడి విషగాలుల నుండి ఉపశమనాన్ని కలిగించేది.